శ్రవణమాస వరలక్ష్మి స్వాగతమమ్మా, మా ఇంటికి వేంచేయవే శ్రీవరలక్ష్మి, మా ఇంటికి వేంచేయవే శ్రీవరలక్ష్మి. సుస్వాగతము నీకు తల్లి శ్రీవరలక్ష్మి. పచ్చ పచ్చని తోరణములు ఇంటి గుమ్మాలు, పంచవన్నెల ముగ్గులతో ముద్దు గుమ్మలు, పడతులంత పరవశించి వేచి ఉన్నారు. శుక్రవార శ్రవణ మాసపు మా వరలక్ష్మి, సుస్వాగతము నీకు తల్లి శ్రీవరలక్ష్మి. ఆకుపచ్చని గాజులు పట్టు చీరలు, పసుపు కుంకుమ బంగారు సొమ్ముల పడతులందరూ ముస్తాబై వ్రతము చేయ సిద్ధమయ్యారు. సౌభాగ్యమిచ్చి రక్షించవే శ్రీవరలక్ష్మి, సుస్వాగతము నీకు తల్లి శ్రీవరలక్ష్మి. పరిమళాలు వెదజల్లే పుష్పజాతులు, పంచఫల పంచభక్ష్య పిండి వంటలు, భక్తితోడ శ్రద్ధతోడ ముత్తైదువులు varalakshmivratam చేసి సంతసించిరి. సుస్వాగతము నీకు తల్లి శ్రీవరలక్ష్మి. మంగళహారతి ఎత్తరివరే మహాలక్ష్మికి, శుభమంగళహారతి ఇవ్వరే మన మహాలక్ష్మికి. మంగళకారిణి శుభకారిణి శ్రీహరిరాణి, మణిహారతి రాజితే శ్రీవరలక్ష్మి, మణిహారతి రాజితే శ్రీవరలక్ష్మి. శ్రావణమాస వరలక్ష్మి స్వాగతమమ్మా, మా ఇంటికి వేంచేయవే శ్రీవరలక్ష్మి, మా ఇంటికి వేంచేయవే శ్రీవరలక్ష్మి. సుస్వాగతము నీకు తల్లి శ్రీవర.